హాయ్ అండి, welcome to our channel. నేను మీ కృష్ణాని. ఇవాళ మన CHANDRA SHOPPING MALLలో మీకు చూపించబోయే వెరైటీ SAREES గంజి కానీ ఐరన్ కానీ అవసరం లేని మస్లిన్ కాటన్ SAREES అండి. మీనా కాటన్ వాళ్ళు ప్రత్యేకంగా తయారు చేయించిన SAREES అండి, మస్లిన్ కాటన్ SAREES. ఈ SAREES అన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. ఫ్రెండ్స్, గివ్ అవే ఉంటుంది, గివ్ అవే విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తానండి. నా వీడియోని లాస్ట్ దాకా చూడండి. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలండి. ఇవాళ వీడియోకి గివ్ అవే మీనా కాటన్ SAREE అండి. ఇలా డబ్బాలో వస్తుంది. ఈ SAREE yellow and orange colour combination వస్తుందండి. SAREE మిడిల్ పార్ట్ మొత్తం కూడా జెరీ లైన్స్ వస్తాయండి. అది కూడా స్మూత్ జెరీ లైన్స్ వస్తాయి. 3 జెరీ లైన్స్ వస్తాయి. ఆ జెరీ లైన్స్ మధ్యలోనేమో మ్యాంగోస్ బూటీస్ వస్తాయండి. 2 కలర్ కాంబినేషన్లో వస్తుందండి SAREE అయితే. చాలా క్లాసీగా ఉంటుంది, స్మూత్గా ఉంటాయండి SAREES అన్నీ కూడా. 2 సైడ్ జెరీ బోర్డర్ అండి, అది కూడా స్మూత్ జెరీ బోర్డర్ అనమాట. ఈ SAREES కనుక అలవాటైతే ఏ శారీస్ని కూడా ఇష్టపడండి, అంత కన్వీనియంట్గా కంఫర్ట్గా ఉంటాయి. పళ్ళు రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి 2 కలర్ కాంబినేషన్తో సెల్ఫ్ బూటీస్ వస్తాయి. ఈ బ్లౌజ్ అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 1150 ఎంఆర్పి రేటుది కేవలం 799 రూపాయలకే వస్తుందండి ఈ SAREE. మీనా కాటన్ వారి ఛాలెంజ్ ఆఫర్ అండి. మల్మల్ కాటన్ SAREES ఎంఆర్పి 1150ది కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. ఈ అవకాశం స్టాక్ ఉన్నంత వరకేనండి. ఈ SAREE pink and blue colour combination వస్తుందండి. SAREE మిడిల్ పార్ట్ మొత్తం కూడా డైమండ్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ SAREE అయితే ఇలా ఉంటుందండి. 2 సైడ్ సేమ్ బార్డర్ వస్తుందండి, టెంపుల్ బార్డర్ లాగా ఉంటుంది బ్లూ కలర్ కాంబినేషన్తో. చూడండి, చాలా నైస్గా క్లాసీగా ఉంటాయండి SAREES అన్నీ కూడా. పళ్ళు చూడండి, పళ్ళు చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి 2 కలర్ కాంబినేషన్ వస్తుందండి. పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. ఆ బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందండి. వీటిలో సేమ్ కలర్ కావాలంటే ఇంకో పీస్ ఉందండి. ఇద్దరు సిస్టర్స్ తీసుకోవచ్చు, అత్త కోడలు తీసుకోవచ్చు, తల్లి కూతురు తీసుకోవచ్చు ఈ శారీస్ని. Friends, all India courier service ఉంటుందండి, సిఓడి అయితే ఉండదండి. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి ప్లీజ్. ఈ SAREE చూడండి, black and brown colour combination వస్తుందండి. SAREE అంతా కూడా మిడిల్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. 2 సైడ్స్ ఏమో బార్డర్స్, 2 రకాల బార్డర్స్ వస్తాయండి. డిజైన్స్ చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ కూడా కలర్ కాంబినేషన్ కానీ బార్డర్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఆల్ ఓవర్ SAREE అయితే ఇలా ఉంటుంది. పళ్ళులో కూడా చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు చెక్స్ వస్తాయి. ఈ శారీస్లో ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి. ఒకటే రకం ముగ్గురు కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఈ శారీలో బ్లౌజ్ అండి, black and red colour combination వస్తుంది.
ఈ శారీ వచ్చేసరికి bottle green and parrot green colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా 3 జరీ లైన్స్ వస్తాయి. 2 సైడ్స్ సేమ్ జరీ బోర్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా రేర్గా వస్తుందండి ఈ కలర్ కాంబినేషన్. పళ్ళు రన్నింగ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. డిఫరెంట్ బ్లౌజ్ అండి, 2 కలర్ కాంబినేషన్తో వస్తుంది. వీటిలో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను, మీకు నచ్చితే వెంటనే పిక్స్ తీసేసుకోండి. ఇది orange and red colour combination వస్తుంది. ఇది pink and magenta colour combination వస్తుందండి. ఇది సేమ్ నేను వేసుకున్న కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. 3 కలర్ కాంబినేషన్ వస్తుందన్నమాట. Brown, light and dark magenta colour combination. All over saree అయితే ఇలా ఉంటుంది. 2 సైడ్స్ అయితే కలంకారీ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంది, క్లాసీగా ఉందండి కలర్ కాంబినేషన్. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. పళ్ళు అండి, ఆ పళ్ళులో కూడా చూడండి కలంకారీ బొమ్మలు ఎంత బాగున్నాయో, చాలా గ్రాండ్గా ఇచ్చాడండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, పెసరపచ్చ కలర్ కాంబినేషన్తో వస్తుంది బ్లౌజ్. ఈ శారీలో ఇంకో కలర్ అండి, ఇది కూడా అంతే 3 కలర్ కాంబినేషన్తో వస్తుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఈ saree orange and royal blue colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా బాక్సెస్ వస్తాయి. ఆ బాక్సెస్లో మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయండి. చాలా డిఫరెంట్గా ఉంది. వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డరు, దాంతోపాటు ఫ్లవర్ బొకే డిజైన్ వస్తుందండి. బార్డర్ డిజైన్ బార్డర్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు కూడా చూడండి చాలా రిచ్గా వస్తుంది పళ్ళు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, ఇలా ఉంటుంది బ్లౌజ్. దీంట్లోనే సేమ్ కలర్ కాంబినేషన్తో సేమ్ డిజైన్తో ఇంకా 2 పీసెస్ వస్తాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్న SAREES మీరు ఎవరైనా పర్చేజ్ చేయాలంటే ఈ శారీస్ని స్క్రీన్ షాట్ చేసి పైన వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మా స్టాఫ్ మీతో మాట్లాడతారు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారండి. ఈ శారీ చూడండి, magenta and cream colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా జామెట్రిక్ డిజైన్ వస్తుంది. 2 సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుందండి. టెంపుల్ స్టైల్లో వస్తుంది, స్మాల్ టెంపుల్ స్టైల్లో బార్డర్ వస్తుంది క్రీమ్ కలర్ కాంబినేషన్తో. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు చూడండి చాలా డిఫరెంట్గా కట్ వర్క్ పళ్ళు లాగా ఇస్తాడండి.
Blouse magenta and blue colour కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీలో ఇంకో కలర్ ఉంటుందండి. సేమ్ డిజైన్లోనే కలర్ మారుతుందండి. ఇది రత్నావళి కలర్ వస్తుంది. మీరు పిక్ తీసుకోవచ్చు ఈ శారీ నచ్చితే. ఈ శారీ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇదైతే డిజైనర్ పీసేనండి. Peacock blue and mustard colour combination వస్తుంది. కల్నాత కలర్ వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా లీఫ్ డిజైన్ వస్తుందండి. పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంది. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుందండి. 1 ఇంచు జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు గ్రాండ్ పళ్ళు. ఇలాంటి శారీని మీరు ఎక్కడ చూసుండరండి. డిజైనర్ పీస్ అనమాట. ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉందండి శారీ. అందరు ఇదే శారీ అడగబాకండి. నా దగ్గర 72 SAREES ఉన్నాయండి. తలా ఒక్కొక్క శారీ సెలెక్షన్ చేసుకోండి ప్లీజ్. ఈ శారీ చూడండి, mehndi green and wine colour combination వస్తుందండి. డార్క్ వైన్, డార్క్ పాచి గ్రీన్, మొత్తం కూడా ఇక్కత్ డిజైన్ వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఇక్కత్ డిజైన్, ఇక్కత్ బార్డర్స్ అండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఈ SAREES అన్నీ కూడా గంజి కానీ ఐరన్ కానీ అవసరం ఉండదండి. చాలా వెయిట్లెస్గా ఉంటాయి, స్మూత్గా ఉంటాయండి. మీనా కాటన్ వాళ్ళలోనే మస్లిన్ కాటన్ SAREES అండి. ప్రత్యేకంగా తయారు చేయించారు, గంజి కానీ ఐరన్ కానీ అవసరం లేకుండా. పళ్ళు, బ్లౌజ్ అండి. మెజంతా కలర్ కాంబినేషన్తో ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి బ్లౌజు. చాలా అంటే చాలా క్లాసీగా ఉన్నాయి. దీంట్లోనే ఇంకో పీస్ కూడా ఉందండి. ఈ sari maroon and mustard colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా షేడెడ్ డిజైన్ వస్తుంది. టూ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుందండి. స్మాల్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మెరూన్ అండ్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. డైమండ్ డిజైన్ వస్తుందండి బ్లౌజ్కి. ఈ శారీలోనే ఇంకో శారీ ఉందండి సేమ్ కలర్ కాంబినేషన్తో. ఈ శారీ పెసరపచ్చ అండ్ లెమన్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఈ శారీలో బ్లౌజ్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా డిజైనర్ SAREES అండి. ఈ శారీ చూడండి, violet and multi colour combination వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది డిజైను. బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఈ sari magenta and mustard colour combination వస్తుందండి. క్రాస్ డిజైన్, ఆ డిజైన్లో మ్యాంగోస్ వస్తాయి. పళ్ళు చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్. ఈ శారీ చూడండి, maroon and black colour combination వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది శారీ కూడా. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా లైన్స్ డిజైన్ వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా సింగిల్ డిజైన్ SAREES అండి. ఇది చూడండి, మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసుకునేదాకా కూడా ఉంటానండి.
ఇది bottle green and blue colour combination వస్తుందండి. అన్నీ కూడా చాలా క్లాసీగానే ఉంటాయండి. ఏదో నేను వేసుకున్నయే అడుగుతున్నారు. అన్ని SAREES బాగుంటాయి. ఇప్పుడు 72 SAREES వచ్చినాయి. 72 SAREES నేను వేసుకోలేను కదండి. కొన్ని డబల్ చార్ట్, త్రిబుల్ చార్ట్ ఉన్నాయి, నేను వేసుకొని చూపించానండి. సింగిల్ అన్నీ కూడా నేను పిక్స్ చూపిస్తున్నాను, పిక్స్ తీసేసుకోండి. ఇది లైట్ ఆరెంజ్ వస్తుందండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మెజంతా కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది orange and red colour combination వస్తుంది. ఈ sari royal blue and red colour combination వస్తుందండి. ఇదిగోండి, దీంట్లో డార్క్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయండి. ఇది పలప్పొడి కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది light and dark wood colour combination వస్తుందండి. ఇది royal blue and red colour combination వస్తుందండి. ఇది నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది లీఫ్ గ్రీన్లోనే డార్క్ గ్రీన్ అండి. ఇది 3 కలర్ కాంబినేషన్ వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంది SAREE కూడా. ఇది బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది కూడా 3 కలర్ కాంబినేషన్తో వస్తుంది. ఇది grey and black colour combination వస్తుంది. ఈ sari orange and red colour combination వస్తుందండి. మీరు తీసుకునేదాకా నేను ఉంటానండి స్క్రీన్ షాట్. ఇది ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, డార్క్. ఇది magenta and mustard colour combination వస్తుందండి. అంటే 3 కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఇది light and dark brown colour combination వస్తుందండి. ఈ sari orange and blue colour combination వస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన SAREES ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe మా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు ఎవరైతే ఇష్టం ఉంటారో వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you very much అండి. CHANDRA SHOPPINGMALL విజిట్ చేయండి. CHANDRASHOPPINGMALL మనందరి family shopping mall. Friends, last వీడియోలో చూపించిన 3+1 ఆఫర్ గివ్వే విన్నర్ అండి పార్వతీ పరమేశ్వర్. కంగ్రాచులేషన్స్ అండి పార్వతీ పరమేశ్వర్ గారు. మీ ఫోన్ నెంబర్, మీ అడ్రస్ మా వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి.